హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే మనము టైలరింగ్ చేసేవాళ్ళు చాలామంది అయితే ఒక సమస్యను అయితే ఫేస్ చేస్తుంటారండి. అది ఏమిటి అంటే కనుక, సో మనము ఎంత కష్టపడి టైలరింగ్ చేసినప్పటికీ కూడా డబ్బులు అనేది వెనక్కి వేసుకోలేకపోతుంటామండి. ఈ సమస్య చాలామందికే ఉంటుందన్నమాట. చూసే వాళ్ళు ఏమేమనుకుంటుంటారు, ఆవిడేమి డే అండ్ నైట్ కుడుతుంది, బాగానే సంపాదిస్తుంది, డబ్బులన్నీ ఏం చేస్తుందో ఏమో అనుకుంటూ ఉంటారు కదండి. కానీ అది మనకు కష్టపడే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. నేను చాలామందిలో ఈ సమస్య అయితే ఉంటుందన్నమాట. ఎంత డబ్బులు సంపాదించినప్పటికీ చేతిలో ఒక రూపాయి కూడా నిలబడదు, వెనక్కి వేసుకోలేకుండా ఉంటారండి. అంటే దాన్ని ఏ విధంగా పొదుపు చేసుకొని ఎత్తిపెట్టుకోవాలి, ఒకసారిగా అమౌంట్ ఎలా చూడాలి అనేది చాలామందికి అయితే తెలియదు. ఈరోజు అయితే నేను ముందుగానే అంటే బ్లౌజులు ఎక్కువ అర్జెంట్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకొని ఎలా ముందుగానే రెడీ చేసుకుంటాను అనేది ఒకసారి చూసుకుంటూ ఈరోజు అయితే వీడియోల గురించి మనం తెలుసుకున్నామండి. ముఖ్యంగా ఈ డబ్బుల విషయంలో అయితే చాలామందికే కాదండి, నేను కూడా ఇది దాదాపు ఇప్పటికి థర్టీన్ ఇయర్స్ నుంచి టైలరింగ్ చేస్తున్నాను కదా. చాలా సంవత్సరాల నుంచి నేను కూడా చూశాను, ఎంత కష్టపడి కుట్టినప్పటికీ కూడా మనకు చేతిలో ఒక్క రూపాయి అనేది కూడా మిగలదనమాట. సో అందుకనేసి నేను ఏం చేస్తున్నాను అంటే ఈ మధ్య కాలంలో ఎన్ని పనులు నేను ఎంత అమౌంట్ ఉన్నా కూడా నేను కొన్ని సేవింగ్స్ అయితే చేసుకుంటున్నానండి. దానివల్ల ఏమవుతుంది అంటే మనకు మనం ఖర్చు పెట్టే మనం సంపాదించే దాంట్లో మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు, దాంట్లో నుంచి మనం ఎలా మిగిలించుకోవచ్చు అనేది తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి మనము ఎంత కష్టపడి ఎంత ఇంట్లో పని చేసినా కూడా ఒకసారి మనము ఎలా మనకు వచ్చే డబ్బులు అయిపోతుంది అంటే, ఇప్పుడు ఒకసారి ఒక పది బ్లౌజులు కుట్టామనుకోండి, ఒక టూ థౌజండ్ అలా వచ్చిందనుకో, మనము ఏం చేస్తాము, పది బ్లౌజులు కుట్టింటాము, ప్లస్ దానికి ఒకసారిగా మన లైనింగ్ క్లాత్లు, ఫాళ్ళు, దారాలు ఇలా టైలరింగ్ మెటీరియల్ తెచ్చుకోవడానికి వెళ్తామనుకోండి. అలా తెచ్చుకునేటకు వెళ్ళినప్పుడు మనకు three thousand four thousand bill అవుతుందన్నమాట. అంటే మనం కుట్టిన దాదాపు వన్ వీక్ నుంచి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కుట్టిన బ్లౌజుల్లో డబ్బులన్నీ కూడా వన్ వీక్ నుంచి అన్నీ ఒకసారి టౌన్లోకి వెళితే ఖర్చు అయిపోతాయి. అంతేకాకుండా దాంతో పాటు మనం ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే కొనుక్కుంటాము, షాపింగ్కి వెళ్తాము, బట్టలు అలా కొనుక్కున్నప్పుడు మనం ఒక పది పదహైదు రోజులు కష్టపడిన కష్టం అంతా కూడా వెళ్ళిపోతుందండి. ఇలానే జరుగుతూ ఉంటుందన్నమాట. వచ్చిన ఒక్క రూపాయి కూడా మనకు కనపడకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం అట్లా కాకుండా ఏం చేయాలంటే ప్లాన్డ్గా చేసుకోవాలండి. ఏదైనా నువ్వు రో డైలీ రెండు బ్లౌజులే కుట్టండి, కానీ మనకి ఎంత సంపాదిస్తున్నాము, మంత్కి ఎంత అవుతుంది అనే దాన్ని గుర్తుపెట్టుకొని మనం ఎంత ఖర్చు పెడుతున్నాము అనేదాన్ని ఒక పద్ధతిలో ఏదైనా కానీ ప్లాన్డ్గా చేసుకోవాలి. అప్పుడే మనకు అమౌంట్ అనేది మిగులుతుంది, ప్లస్ కనపడుతుందండి. లేదంటే ఎంత సంపాదించినా కూడా అంతా కూడా మనకు కనపడకుండా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. సో అందుకనేసే నేనైతే ఏం చేస్తాను అంటే నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నేను కొన్ని సేవింగ్స్ అయితే చేసుకుంటానండి. దానివల్ల ఏమవుతుందంటే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కానీ ఒక యాభై వేలు చిట్టు ఉందనుకోండి, నేను చిట్టు కడతాను అనమాట. అంటే రెండు చీటీలు కడతాను యాభై వేలువి. దానికి ఎంత మంత్లీ ఐదు వేలు కట్టాల్సి ఉంటుంది. నాకు ఎన్ని ఎంతన్నా అమౌంట్ రానియండి, ఫస్ట్ డైలీ నేను కొంచెం కొంచెం నెలకి ఐదు వేలు వచ్చేలాగా పక్కన ఎత్తి పెట్టుకుంటూ మిగిలింది మాత్రమే వాడతాను. దానివల్ల ఏమవుతుంది, మనకు మంత్లీ ఫైవ్ థౌజండ్ సేవ్ అవుతూ వస్తుంది. సో the twenty months కట్టామనుకోండి, మనకు రెండు చీటీలు ఒక లక్ష రూపాయలు వెనక్కి పడుతుంది అనమాట. మనకు ట్వంటీ మంత్స్ తర్వాత తీసుకుంటే ఒకేసారి లక్ష రూపాయలు వస్తుంది. లేదంటే మనకు అత్యవసరమైనప్పుడు ఏ మంత్ కావాలంటే ఆ మంత్ తీసుకున్నా కూడా ఒక్కసారిగా డబ్బులు వస్తుంది కదా. సో అలా సేవ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం రూపాయి రూపాయి అట్లా పెట్టుకుంటూ డైలీ వచ్చేది ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతుంది కదా. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఒక్కసారిగా మనకు అమౌంట్ అనేది కనిపిస్తుంది. అంటే మనం కష్టపడి కుట్టి సంపాదించిన దాంతో మనం ఒక యాభై వేలు పొదుపు చేసాము అనేది ఒక్కసారిగా కనిపిస్తుంది కదండి. ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలకి ఫీజు కట్టడానికి కానీ, ఇంట్లో అత్యవసరమైనప్పుడు కానీ, గోల్డ్ కొనడానికి, దేనికో ఒకదానికి యూజ్ అవుతుంది కదా. సో అలాగా నేనైతే అలాగే చేసుకుంటానండి. చీటీ అయితే కడతానన్నమాట. నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాడుకున్నంత అమౌంట్ వాడుకొని మిగిలిన ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అయితే నేను చీటీలకి సరిపడా ప్రతి మంత్ కూడా పక్కన పెట్టేసుకుంటాను. వచ్చిన దాంట్లో అప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ అప్పుడు ఫైవ్ హండ్రెడ్ అట్లా పక్కన పెట్టేస్తే మంత్కి ఫైవ్ థౌజండ్ వచ్చేలాగా పక్కన పెట్టుకుంటాను. అంతేకాకుండా ఇంకా మన దగ్గర మీకు ఎక్కువ అమౌంట్ వస్తుంది, మీరు ఎక్కువ స్టిచ్చింగ్ చేయగలుగుతున్నారు, అమౌంట్ ఎక్కువ మిగులుతుంది అనుకున్నప్పుడు ఇంకా కూడా ఎక్స్ట్రా ఏమైనా చీటీలు వేసుకోవచ్చు. లేదంటే గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి కదండి ప్రజెంటు, ఆడపిల్లలు ఉంటే కూడా మనకు బాగా యూజ్ అవుతుందన్నమాట. నేనేం చేస్తాను అంటే డబ్బులు అమౌంట్ మిగిలితే కనుక గోల్డ్లో స్కీమ్స్ కడతానండి. అంటే మలబారు, జాయ్ఆలుక్కాస్ ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇట్లా లలిత ఇట్లా దాంట్లో థౌజండ్ ఇప్పుడు ఎట్లా ఉందంటే థౌజండ్ నుంచి కూడా మనం స్కీమ్ అనేది కట్టుకోవచ్చండి. లెవెన్ మంత్స్ మనం కట్టాము అంటే ఒక మంత్ మనం కట్టిన అమౌంట్కి ఎక్స్ట్రా వాళ్ళు యాడ్ చేసి దానికి ఎంత మనం అమౌంట్ కట్టింటామో అంతే దానికి బంగారు కొన్నాము అంటే తరుగు అవి కూడా తక్కువ అనేటివి పడతాయన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎంతైనా కానిలేండి, ఒక వెయ్యి కానీ రెండు వేలు కానీ అలా కట్టాము అంటే కనుక ఒక లెవెన్ మంత్స్ తర్వాత మనము ఏదైనా ఒక వస్తువు తీసుకోవచ్చు అనమాట. గోల్డ్ వస్తువు ఒకేసారి పెట్టి తీసుకోవాలంటే కొనాలంటే కొనలేం కదండి. ఇలా చీటీల రూపంలో కానీ స్కీముల రూపంలో కానీ కట్టుకున్నాము అనుకే కనుక మనకు డబ్బులు అనేది సేవ్ అవుతుందన్నమాట. సో ఇలా చేసుకోవచ్చు. లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీస్ ఉంటాయి కదండి, అలా కట్టుకోవచ్చు. లేదంటే ఎల్ఐసీస్ ఉంటాయి కదా, సో మనం ఎల్ఐసి పాలసీలు కూడా కట్టచ్చు అనమాట. ఒకసారిగా కడితే కనుక మనకు అవి కూడా ఒకసారిగా అమౌంట్ అనేది వస్తుంది. ఫ్యూచర్లో మనకు బాగా ఉపయోగపడతాయండి ఇలాంటివి చేయడం వల్ల. అంతేకా అట్లాగా ఎప్పటికప్పుడు వచ్చింది అమౌంట్ అంతా అలా ఖర్చు పెట్టేస్తున్నాం అనుకో, మనం మంత్కి ఎంత సంపాదిస్తున్నామో అర్థం కాదు, ఎంత ఖర్చు చేస్తున్నామో అర్థం కాదు, అసలు మనం పని చేస్తున్నామా చేయడం లేదా అనేది కూడా అర్థం కాదండి. ఎందుకంటే దీంట్లో అలా ఉంటుందన్నమాట. కొంతమంది కస్టమర్స్ ఏమి ఇప్పుడు కుట్టిన వెంటనే కొంతమంది ఇరు, కొంతమంది వన్ మంత్ అయినా ఇరు, కొంతమంది టూ మంత్స్ త్రీ మంత్స్, కొంతమంది సిక్స్ మంత్స్ అయినా కుట్టించుకుంటారు. అర్జెంటుగా కావాలంటారు, రారు. ఇలా చాలాసార్లే జరుగుతుందండి. ఎక్కడో సరేలే అని చెప్తారు, ఈ సాయంత్రానికి కావాల బ్లౌజ్ అంటారు, మళ్ళీ వస్తాను కుట్టి ఇస్తానంటారు, మళ్ళీ రారు, ఇంకొక దగ్గరికి వెళ్ళి కుట్టించుకుంటా అంటారు. ఇట్లా చేసే వాళ్ళు ఉంటారు. సో కాబట్టి మనకు డబ్బులు కొంతమంది కస్టమర్లు అయితే మంచి కస్టమర్లు ఉంటారండి, కుట్టించుకున్న వెంటనే బిల్ అడిగేసి వెంటనే ఇచ్చేస్తారు. కొంతమంది అయితే ఇంకా కొంతమంది అడ్వాన్స్ లాగా కూడా, అంటే ముందు బ్లౌజులు ఇచ్చినప్పుడే అమౌంట్ ఇచ్చిపోతారు. అందరూ అలా ఉంటారని కాదండి, కొంతమంది అయితే అలా ఉంటారు. కొంతమంది అయితే కుట్టించుకుంటారు, కుట్టించుకున్న తర్వాత బ్లౌజ్ టూ హండ్రెడ్ అన్నామనుకో, ఎందుకు టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీనే కదా, ఇది బాగా కుట్టలేదు, ఇది లూజ్ అయింది, ఇది బిర్ర అయింది అని చెప్పేసి బ్లౌజులు తిప్పుతూనే ఉంటారు. కానీ అమౌంట్ మాత్రం మీరండి. ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ మనం కూడా ఏదో ఒక రూపాయి వస్తుందనే కదా కష్టపడి పని చేస్తాము. సో అదే అనేది అర్థం కాదండి జనాలకి. కుట్టించుకున్నాం కదా, వాళ్ళు కష్టపడి కుట్టినారు కదా, టైంకి ఇచ్చినారు కదా, అమౌంట్ ఇవ్వాల అనేది ఉండదన్నమాట. సో అలా అలాంటి కస్టమర్లు కూడా ఉంటారు. సో నేనైతే అందుకనేసి ఏం చేస్తాను అంటే, నేను కూడా నా దగ్గర కూడా చాలామంది అలా ఉంటారండి, తర్వాత ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటారు. కొంతమంది మాత్రం వెంటనే అయిపోయిన వెంటనే ఇచ్చేస్తారు. మనం కూడా అంత ఖచ్చితంగా అడగలేం కదా. ఇలా చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా డబ్బులనైతే ఈ విధంగా పొదుపు చేసుకుంటాను కాబట్టి నాకు ఒకసారిగా అమౌంట్ అనేది కనిపిస్తుందండి. లేదంటే కనుక నా దగ్గర కూడా ఇంట్లోనే పైన ఇలానే ఇలానే వాడేసుకుంటూ అయిపోతూ ఉంటాయన్నమాట. చీరలు కొనడము, అవి కొనడం, ఇవి కొనడం, పై ఖర్చులు. సో ఇలా వేస్ట్గా వాడేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకు డబ్బులు అనేది కనిపించదండి. అలా కాకుండా ఇలా చిన్న చిన్న మొత్తాల్లో పొదుపు చే పొదుపు చేసుకున్నాము అంటే కనుక ఒకసారిగా మనకు కనిపిస్తుంది. ఏదైనా పెద్ద వస్తువైనా కొనుక్కోవచ్చు అనమాట. సో అందుకనేసి నేను ఎప్పుడు ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిందండి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాకా అవుతుందన్నమాట. నేనైతే డబ్బుని ఇలానే సేవింగ్ చేసుకుంటున్నాను. ఇదండి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చాలానే ఉన్నాయండి, కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్. నచ్చినట్టయితే Komala tailoring and vlogs అనే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలాగా నా జర్నీ అయితే ఇలాగుందండి. నేను ఇంతకుముందే ఒక వీడియో కూడా షేర్ చేశాను కదా, నేను ఎందుకు టైలరింగ్ చేస్తున్నాను అని. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో నేను డబ్బులు ఎలా ఆదా చేసుకుంటాను అనేది చెప్పినాను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.